Hi friends, welcome back to our Manyam Venky Vlogs. నేను మీ వెంకీ. అండ్ ఈరోజు ఒక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. ఇది Hyderabad లోని sachivalayam లైట్స్ వేసిన తర్వాత తీసిన వీడియో అనమాట ఇది. అండ్ ఇలాంటి మరెన్నో అద్భుతమైనటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
అయన్నొద్దు, పాయింట్కి రా. ఇక్కడ.
అండ్ ఈరోజు సండే కావడంతో ఇక్కడికి చాలా అంటే చాలామంది రావడం జరిగింది. కొందరేమో వారం మొత్తం కష్టపడి విశ్రాంతి కోసం వచ్చారు. అండ్ మరికొందరేమో ఫోటోల కోసం కూడా ఇక్కడ రావడం జరిగింది. అండ్ నాలాంటి సింగిల్ గాళ్ళు మాత్రం ఇలా వీడియోస్ తీసి యూట్యూబ్లో పెడుతుంటారు అన్నమాట.
చిటికలే.
అండ్ ఇక్కడ స్తూపం కూడా మనం చూడవచ్చు. ఇలా లైటింగ్లో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది కదండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి మన ఛానల్లో దాచాం.
చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అండ్ ఇక్కడ నుండి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదములు. అండ్ రాబోయే వీడియో క్లిప్స్లో లైటింగ్ వేయక ముందు అనగా చీకటి పడక ముందు కూడా ఉన్న క్లిప్స్ మన దగ్గర ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే మీరు చూడండి, చీక ఇది చీకటి పడిన తర్వాత అనమాట. చాలా అంటే చాలా బాగుంది కదా ఇలా లైటింగ్లో. సో డేలో కూడా తీసాను అనమాట. అది కూడా కొన్ని క్లిప్స్ నెక్స్ట్ రాబోయే వన్ టు త్రీ మినిట్స్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూడండి మీరు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు లైట్స్ వేయక ముందు అంటే చీకటి పడక ముందు అనమాట తీసిన చిన్న వీడియో క్లిప్ అనమాట. ఇది ఈ విధంగా ఉంటుంది. సో లైట్స్ వేయక ముందు ఎలా ఉందో అండ్ లైట్స్ వేసిన తర్వాత ఎలా ఉందో ఒకసారి మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అండ్ ఇంకా మన ఛానల్ వచ్చేసి అప్కమింగ్ వీడియోస్ గురించి ఒక చిన్న ఒక టూ మినిట్స్ మాట్లాడదాం. అండ్ వన్ ఇయర్ బ్యాక్ తీసిన కొండవీడు కోట వీడియో అండ్ అక్కడ దగ్గరలో ఉన్న పార్క్ వీడియో కూడా అవి రెండు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా రావడం జరుగుతుంది. అండ్ ఇవన్నీ కూడా వన్ డే ట్రిప్లో మనం దాన్ని కవర్ చేసుకోవచ్చు అనమాట. సో గుంటూరు నుండి థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. సో చూద్దాం, అవి కూడా తొందరలోనే మన ఛానల్లో రాబోతుంది. అండ్ ఇక్కడ చూడండి, నిజంగా ఇలాంటి అద్భుతమైనటువంటి ఇలా అంటే మీకు చీకటి పడక ముందు కాకుండా చీకటి పడిన తర్వాత లైట్స్ వేసిన తర్వాత ఇక్కడికి రావడం వచ్చిన తర్వాత చాలా ఆ యొక్క వ్యూ అనేది చాలా బాగుంటుంది అనమాట.
అరే అన్న ఇక్కడ మానం పోతుంది, మానం పోతుంది. అరే భయ్ అది మానం కాదురా భయ్, విమానం పోతుందిరా భయ్. ఏంట్రా నాయనా మీరు? సరే చూడండి, జస్ట్ చాలా బాగుంది కదా, అలా వెళ్తూ ఉందన్నమాట. అండ్ ఈ వీడియో మీకు కొంచెం నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ ఫైనల్లీ ఇలాంటి మరిన్ని బెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. So thank you, thank you so much for watching and thank you so much for liking.